హాయ్ అండి అందరికీ. ఈరోజు బీరకాయ టమాట కర్రీ చేసుకుందాము. బాగుంటుందండి. అన్నంలోకి చపాతీలోకి మంచి కాంబినేషను. 2 స్పూన్లు నూనె వేసి, 2-3 స్పూన్లు నూనె వేసి, ఒక ఉల్లిగడ్డ, తాలింపు గింజలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి ఇట్లా 2 నిమిషాలు వేపుకుందాము. వేపిన ఆనియన్స్లో కట్ చేసుకున్న బీరకాయలు వేసుకుందాము. 1 కిలో అరకిలో బీరకాయలు వేసి ఇలా అన్నీ బాగా కలపాల. ఒక స్పూన్ ఉప్పు వేసుకొని మళ్ళీ కలుపుకుందాము. ఇలా కలిపి సన్న సెగ మీద ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాము. నీళ్ళు వస్తాయండి దాంట్లో నుంచి, కూరలో నుంచి నీళ్ళు వస్తాయి. ఇలా నీళ్ళు వస్తాయి. నీళ్ళు పోయకుండానే కర్రీ బాగా వస్తుంటుంది. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఆ నీళ్ళని ఇనికేదాకా మళ్ళీ ఒక 5-10 నిమిషాలు సన్న సెగ మీద మగ్గనిద్దాము. చూడండి, ఒక 2 టమాటాలు ఇలా సన్న ముక్కలు కట్ చేసి వేసుకుంటే, ఒక స్పూన్ కారము, ఒక స్పూను ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడరు, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, 4-5 పచ్చిమిర్చి ఇలా పైన వేసుకుంటే బాగుంటుంది పచ్చిమిర్చి. ఇలా అన్నీ వేసి కలుపుకుందాము. కలిపినాక ఒక 10 నిమిషాలు సన్న సెగ మీద మగ్గనిద్దాము. ఇది చూడండి మగ్గింది. నూనె బయటకు రావాలా.
చూడండి ఫ్రెండ్స్, నూనె బాగా బయటకు వచ్చింది. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు కొంచెం ఉప్పు, నాకు సప్పగా ఉన్నదని ఉప్పు వేసిన, మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం వేసుకోండి ఫ్రెండ్స్. కానీ ఇలా చేస్తే కూర మంచిగా టేస్ట్ అవుతుంది, నీళ్ళు పోయకుండా. ఇలా బీరకాయ కూరలో పాలు కానీ పోసుకోవచ్చు, బాగుంటుంది. అన్నంలోకి చపాతీలోకి బాగుంటుంది కూర. అండ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇలా చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.